ఈరోజు కార్యక్రమంలో మన యొక్క దీక్షా శిబిరానికి విచ్చేసి మనకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి పెద్దలు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
దీక్షలో ఉన్న మీ అందరికీ కూడా ముందుగా నమస్కారం. పోతారు అని భ్రమపడ్డాడు, కానీ మీ అగ్రిగోల్డ్ కస్టమర్స్ మాట్లాడితే ఇక్కడ సిఐడి లాగానే దేశంలో సిబిఐ ఈడీ, సిబిఐ ఈడీని ప్రతిపక్షాలను లేకపోతే వాళ్ళ కక్ష సాధించడానికి వాడుకుంటున్నారు తప్ప అగ్రిగోల్డ్ లాంటి సమస్యల మీద ఈ సిబిఐ ఈడీ కేంద్రం మాట్లాడదు. అందుకే ఇచ్చిన హామీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన బాధ్యత అయినా కేంద్రం కళ్ళు మూసుకుని ఉంది. దీంట్లో కేంద్రం రాష్ట్రం ఇటువంటి విషయాలు వస్తే ఇద్దరు కలిపి ఒకే మాట మీద నడిచేటువంటి పరిస్థితి ఉంది. మీరు చేస్తున్నటువంటి ఆందోళన న్యాయసమ్మతం. రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేద్దాం, కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని వాళ్ళ బాధ్యత ఆందోళనకి సిపిఎం పార్టీ తరఫున ఎల్లవేళలా మేము అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఆందోళన జరుగుతూ ఉంది. తులసిరెడ్డి గారు చెప్పినట్లుగా అవిశ్రాంతంగా జరుగుతున్న ఈ పోరాటం భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఇలాంటి డిపాజిట్లు సేకరించే ఒక కంపెనీ నుండి 900 కోట్ల పైచిలుకు కక్కించగలిగిన ఉద్యమం ఈ అగ్రిగోల్డ్ ఉద్యమం. అయితే మరో 3080 కోట్లు 10.5 లక్షల మందికి ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక మీద మేము పిలవకుండా వచ్చి 15 మంది ఎమ్మెల్యేలు, అందులో పెద్దిరెడ్డి, బొత్స సత్యనారాయణ ఇలాంటి వారందరూ ఉన్నారు. వారందరి సమక్షంలో చెప్పింది, అడగకుండా చంద్రబాబు నాయుడు 3 లక్షలు ఇస్తున్నాడు మరణించిన కుటుంబాల వారికి, నేను మరో 7 లక్షలు కలిపి 10 లక్షలు ఇస్తానన్నారు. 10 లక్షల ఎక్స్రేషియో ఇస్తానన్న పెద్ద మనిషి ఒక్క బాధిత కుటుంబాన్ని ఓదార్చలేదు, పరామర్శించలేదు. ఒక్కగాను ఒక్క మనిషికి 10 లక్షలు ఇవ్వలేదు. కానీ ఈయన చెప్పిన దానికన్నా మా విజ్ఞప్తి మేరకు 5 లక్షలు ఇచ్చాడు 142 మందికి చంద్రబాబు నాయుడు గారు. మరి మిగిలిన 5 లక్షలైనా నువ్వు ఇవ్వాలి కదా.
అదేమి ఇవ్వకుండా నేను 98%, 99% నా మేనిఫెస్టోని అమలుపరిచాననేది ఒట్టి బోగస్, అది బోటుకు మాట. ఆయన మేనిఫెస్టోలోనే అతి త్వరలో అన్నాడు మిగిలిన వాళ్ళందరికీ. అలాగే గ్రామాల పాదయాత్ర సందర్భంగా ఆయన చెప్పిన మాట ఏంటి? 6 మాసాల్లో వడ్డీతో సహా ఇస్తా, నాది మానవత్వమైన ప్రభుత్వం. ఎక్కడా నీ మానవత్వం? అయినా మేము రాజకీయంగా మాట్లాడకూడదని అవి చెప్పడం లేదు. నీకు మానవత్వం లేదని నీ
ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో చేస్తున్నారు వచ్చేసి. మిగతా వాళ్ళ సమస్యలు న్యాయసమ్మతమే, వీళ్ళ సమస్యలు న్యాయసమ్మతమే. ఇప్పుడు వీళ్ళు అడుగుతూ ఉండేది ఏమి? జగన్మోహన్ రెడ్డి గారు మీ మేనిఫెస్టో ఏం పెట్టారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి అని అడుగుతున్నారు. మేనిఫెస్టో ఏం పెట్టారు? వైకాపా అధికారంలోకి వస్తానే మొదటి బడ్జెట్లోనే 1150 కోట్లు కేటాయించి 13 లక్షల మందికి ఇమీడియట్గా పరిష్కరిస్తాము, మిగతా వాళ్లకు వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని చెప్పారు. వీళ్ళు అడిగేది అదే. ఇప్పటికీ 5 సంవత్సరాల దగ్గర దగ్గర కావచ్చు మీరు అధికారంలోకి వచ్చేసి, మీరు ప్రామిస్ చేసిన దాంట్లో కేవలము ఒక పావు భాగం మాత్రమే పరిష్కరించారు, ఇంకా ముప్పావు భాగం అట్నే ఉంది. కాబట్టి 9 లక్షల చిల్లర మందికి, 9 లక్షల చిల్లర ఆ మందికి వచ్చేసి దాదాపు 3038 కోట్ల రూపాయలు. అది రాష్ట్ర బడ్జెట్కు నువ్వు అనేక సంక్షేమ కార్యక్రమాలు అడిగిన వాళ్ళకు అడగని వాళ్ళకు అందరికీ ఇస్తుంటావు. ఇది ఒక సంక్షేమ కార్యక్రమంగా భావించి దీని మొత్తం బడ్జెట్లో ఒక 0.4%. దానికి కావాల్సిన ఆస్తులు రెడీగా ఉన్నాయి, అగ్రిగోల్డ్ ఆస్తులు ఉన్నాయి. మీరు ఈ చేత్తో ఇవ్వడము మళ్ళీ ఆ చేత్తో తీసుకోవడమే. దీంట్లో మిగతా సంక్షేమ పథకాల కింద అవకాశం కూడా లేదు. ఇక్కడ ఈ అవకాశం ఉంది కాబట్టి మా సమస్యను పరిష్కరించండి, ఆ ఆస్తులు మీరు స్వాధీనం చేసుకుని ప్రభుత్వం వచ్చేసి ఆ బడ్జెట్లో కూర్చుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే దీన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నారు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. ఈ ఎన్నికల సమయం, మీరు ఎన్నికల కోణంలోనైనా ఆలోచించండి కనీసం. వీళ్ళు 10 లక్షల మంది ఉన్నారు, ఇంటికి 3 ఓట్లు ఉన్నాయి, 30 లక్షల మంది ఓటర్లు వీళ్ళు. మొత్తం 3 కోట్ల ఓటర్లలో 10% వీళ్ళు ఉన్నారు. 1%తోనే మీ భవిష్యత్తు తలకిందులవుతుంది. అలాంటిది 10% మంది వచ్చేసి వాళ్ళు తలుచుకుంటే మీ ప్రభుత్వం వచ్చేసి కొట్టుకుపోతుంది. కాబట్టి అగ్రిగోల్డ్ బాధితుల కన్నీటి వరదలో మీ ప్రభుత్వము మీ పార్టీ కొట్టుకుపోకముందే, వాళ్ళ క్రోధాగ్ని జ్వాలల్లో మీ పార్టీ మీ ప్రభుత్వము మాడి మసీ కాకముందే జాగ్రత్త పడని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేమందరం హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా జ్ఞానోదయమై వాళ్ళ సమస్య పరిష్కరించాలి. వాళ్ళ సమస్య పరిష్కరించకుండా పోతే మేము ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ వామపక్షాలు మేము అధికారంలోకి వస్తే వచ్చిన వారం రోజుల్లో
జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక రోజున దీనికోసం కేటాయించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయిలో ఎలక్షన్లో మునిగిపోయాడు. వాళ్ళందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్లు మార్చడము, వాళ్ళకి ట్రాన్స్ఫర్లు పెట్టడము, తర్వాత వాళ్ళని బెదిరించడము, తర్వాత నువ్వు ఎంత డబ్బులు ఇస్తావని చెప్పి దాంట్లో మునిగి తేలుతా ఉన్నాడు. అది కరెక్ట్ కాదు. ఎన్నికలు చేయాల్సిందే, కానీ ఇవాళ ఎంతమంది రోడ్లో ఉంటే వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాల్సిన బాధ్యత కూడా మీకే ఉంది. ఇంతవరకు ముఖ్యమంత్రి గారు ఏ ఒక్కరితో కూడా ఒక గంట కూడా కేటాయించి మాట్లాడలేరు. కాబట్టి ఏమంటే ఖచ్చితంగా ఒకరోజు సమయం కేటాయించి వీళ్ళందరినీ కూడా ఎవరైతే ఇవాళ రోడ్డు ఎక్కారో రోడ్డు ఎక్కిన ప్రతి ఒక్కరి సమస్య పరిష్కారం చేస్తేనే ఆయనకు రేపు ఓట్లు పడే అవకాశం ఉంది. నువ్వు వీళ్ళ సమస్యలన్నీ గాలికి వదిలేసి నేను అదే ట్రాన్స్ఫర్లు పెట్టుకుంటే ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ల వల్ల ఓట్లు మాత్రం రావు. దాన్ని గుర్తించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. ఈ అగ్రిగోల్డ్ వాళ్ళ సమస్య చాలా ప్రధానమైన సమస్య, చాలా ఏళ్లుగా నానుతున్న సమస్య. పైగా ఇవాళ చనిపోయిన వారి కుటుంబాల వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ దీక్షలు చేపట్టారంటే ప్రభుత్వం సిగ్గుపడాలి. కారణం ఏమంటే ఇదే హనుమంతరాయ గ్రంథాలయంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నువ్వు ఏ వాగ్దానం చేసావు, నువ్వు ఏ వాగ్దానం అయితే చేసావో వాగ్దానాన్ని అమలు చేయమని మాత్రమే వీళ్ళందరూ కోరుతా ఉన్నారు. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి గారు తక్షణమే అగ్రిగోల్డ్ వారి సమస్య పరిష్కారం చేయాలి. అదేవిధంగా రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నటువంటి మున్సిపల్ వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు, వీళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేస్తేనే స్వాంతన ఉంటుంది. ప్రజలు కూడా కొంత నింపాదిగా ఆలోచించి ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకపోతే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో బుద్ధి చెప్తారని చెప్పి కూడా స్పష్టంగా మేము ప్రకటిస్తాం.